ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరికీ కూడాను శుభస్వాగతం. నేను మీ HARIHARA SHARMA. ముందుగా అందరికి కూడాను నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తూ ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము మీ రాశి వారికి ఏ విధమైనటువంటి శుభ అశుభ ఫలితాలను గ్రహ సంచార రీత్యా సూచిస్తున్నాయో ఈ రాశి ఫలితాల్లో మనం సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ముందుగా ప్రస్తుత గ్రహస్థితిని మనం గమనించుకుంటే కనుకను వృషభంలో చంద్రుడు, మిథునంలో గురువు, సింహంలో కేతుగ్రహ సంచారము, ధనస్సు రాశి యందు రవి, కుజ, బుధ, శుక్రగ్రహ సంచారములు, కుంభరాశిలోను రాహుగ్రహ సంచారం, మీనరాశిలో శనైశ్చర గ్రహ సంచారం. అయితే ప్రధానంగా ఈ సంవత్సర ఫలితాలు మనం దేని మీద డిపెండ్ అయ్యి చెప్తామంటే కనుక గురుగ్రహ సంచారాన్ని, శనిగ్రహ సంచారాన్ని, రాహుకేతుల యొక్క సంచార ఫలితాన్ని తీసుకునేసి మెయిన్గా మనకి యొక్క సంవత్సర ఫలితాలు అనేటువంటి సూచించడం జరుగుతుంది. కానీ రాబోయేటువంటి మాస ఫలితాల్లోనూ ఆ యొక్క మాసంలో మారేటువంటి గ్రహ సంచారాలను బట్టి ఏ విధమైనటువంటి చిన్నపాటి మార్పులు ఉంటాయో కూడాను మనం రాబోయేటువంటి వీడియోలో తెలుసుకుంటాము. అయితే ప్రధానంగా ఈ సంవత్సరం మనం చూసుకుంటే కనుక మనం మాట్లాడుకున్నటువంటి నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని చూసుకుంటే కనుకను ప్రధానంగా గురుగ్రహ సంచారం అనేటువంటిది ఇరవై ఆరవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఆరవ తారీఖున ప్రస్తుతం మిథున రాశిలో ఉన్నటువంటి బృహస్పతి గ్రహము కర్కాటక రాశిలోకి సంచారం జరుగుతుంది. అదేవిధంగా చూసుకుంటే కనుక శనైశ్వర భగవానుడి శని సంచారం అయితే కనుక ఈ సంవత్సరము మీనరాశిలోనే జరుగుతుంది. ఎటువంటి సంచార మార్పులు కూడా లేదంటేను కొంచెం వక్రీభావ సంచారాలు ఇవన్నీ ఉన్నాయి కానీ పెద్ద ఆ యొక్క రాశులు మారేటువంటి సంచారం మాత్రం ఈ సంవత్సరంలో శనైశ్వర గ్రహానికి సూచించట్లేదు. అదేవిధంగా రాహుకేతుల యొక్క సంచారం చూసుకుంటే కనుకను మూడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఆరున ప్రస్తుతము కుంభరాశిలో ఉన్నటువంటి రాహు మకర రాశిలోకి, ప్రస్తుతం సింహరాశిలో ఉన్నటువంటి కేతువు కర్కాటక రాశిలోకి సంచారం జరగడం జరుగుతుందన్నమాట. ఈ సంచారాలను బట్టి ఈ సంవత్సరము మీ రాశి వారికి కలగబోయేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా సూచిస్తున్నాయో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము మరి మకర రాశి వారి యొక్క ఫలితాలను తెలుసుకుంటూ ఉన్నాం. మకర రాశి వారికి ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరాన్ని మనం గమనించుకుంటే కనుక ముందుగా వృత్తి, ఉద్యోగ, వ్యవహార రీత్యా మనం గమనించుకుంటే కనుక ప్రధానంగా షష్టమ గురుగ్రహ సంచారము, ద్వితీయ రాహుగ్రహ సంచారము, అష్టమ కేతుగ్రహ సంచారము, తృతీయ శనైశ్చర గ్రహ సంచారము.
ఒక్క శనిగ్రహ బలము తప్ప ఇంకా ఏ యొక్క గ్రహ బలాలు కూడాను అనుకూలించినటువంటి రాశిగా ఈ యొక్క మకర రాశి వారికి చెప్పాలి. మామూలుగా ఇందాక మనం మాట్లాడుకున్నటువంటి ఈ యొక్క రాశి ఫలితాల్లోనూ చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి రాశి ఈ యొక్క మకర రాశి వారిగా మనం సూచించేటువంటి కాలం. ఎందుకయ్యా అంటే కనుకను తృతీయ శనిగ్రహ బలము తప్ప అది కూడాను పెద్దగా పూర్తి స్థాయి బలాన్ని ఇవ్వట్లేదు. కొంతమేరకు అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నప్పటికి కూడాను వృత్తిరీత్యా కనుక వీళ్ళకి గడ్డు కాలం అని చెప్పేసి చెప్పుకోవాలి. ప్రధానంగా ఎవరైతే కనుక వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళకు కూడాను ఈ యొక్క సమయం అనేటువంటిది గడ్డు కాలంగా చెప్పుకోవాలి. ఈ యొక్క సంవత్సరము రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము మకర రాశి వాళ్ళు వృత్తిరీత్యా చాలా జాగ్రత్తగా ఉండాలండి. అనవసరమైనటువంటి నిర్ణయాలు కానీ అనవసరమైనటువంటి స్టెప్స్ కానీ తీసుకోవద్దు. ఈ యొక్క సంవత్సరంలో ఏమాత్రం మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నా సరే అది మీ యొక్క జీవితం మీద చాలా ప్రభావాన్ని, నెగిటివ్ ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి ఇది బాగా మనస్సులో గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే కనుక ద్వితీయ స్థానంలో రాహుగ్రహ సంచారము, అష్టమ కేతుగ్రహ సంచారము, అదేవిధంగా షష్టమ గురుగ్రహ సంచారం వల్ల ఫైనాన్షియల్గా చాలా స్ట్రగుల్ అయ్యేటువంటి కాలంగా ఈ రెండు వేల ఇరవై ఇరవై ఆరో సంవత్సరం గురించి మనం చెప్పుకోవాలి. వృత్తిరీత్యా కూడా అనవసరమైనటువంటి మాటలకి, అపోహలకు మీరు చాలా దూరంగా ఉండాలండి. పక్కన వారి యొక్క సూచనలు మీరు లెక్కిస్తే కనుకను ఖచ్చితంగా నష్టపోయేది మీరే అని చెప్పేసి బాగా గుర్తుంచుకోవాలి. ఎవరి మీద డిపెండ్ అవ్వకండి, మీ యొక్క వర్క్ మీద మీరు ఫోకస్ పెట్టండి చాలు, అంతా కూడా మీ అనుకూలంగా మారుతుంది. ఎప్పుడైతే కనుక పక్కన వారి యొక్క మాటలు వింటారో, వారు చెప్పినటువంటి సూచనలను మీరు సీరియస్గా తీసుకుంటారో అప్పుడే మీరు నష్టపోవడం స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. ఈ సంవత్సరం అస్సలు కూడా ఎవరికి షూరిటీలు ఇవ్వడం కానీ అలాగే అప్పు ఇవ్వడం కానీ అస్సలు మంచిది కాదండి. ఇది బాగా గుర్తుంచుకోవాలి మకర రాశి వారు. అదేవిధంగా వ్యాపారస్తులు కూడాను పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేటువంటి వారికి కూడాను ఈ యొక్క సమయంలోనూ ఆ యొక్క పార్ట్నర్షిప్ వ్యాపారంలో గొడవలు, తగాదాలు సూచి వచ్చేటువంటి సూచనలు కనపడుతున్నాయి. మీరు పెట్టేటువంటి షూరిటీల విషయంలో కూడాను తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగాను లీగల్ ఇష్యూస్ వచ్చేటువంటి సూచనలు కూడా కనపడుతున్నాయి కాబట్టి కొంతమేరకు జాగ్రత్త వహించడం ఇక్కడ సూచించేటువంటి విషయం. ఇక ఈ యొక్క ఎవరైతే కనుకను వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వారు ఉన్నారో, వ్యవసాయ వ్యవస్థ మీద డిపెండ్ అయి ఉన్నటువంటి వారు ఉన్నారో వాళ్ళకు కూడాను మిశ్రమమైనటువంటి ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. మొదటి జూన్ వరకు కూడాను అస్సలు అనుకూలతగా లేదు. జూన్ తర్వాత మాత్రము కొంతమేరకు అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే కనుక ఖచ్చితంగా ఈ యొక్క మకర రాశి వారికి వ్యా యొక్క వ్యవసాయ రీత్యా కూడా కనపడుతున్నటువంటి విషయం. ఎవరైతే కనుక రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నారో, గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నారో, అలాగే ఫైనాన్షియల్ సెక్టార్లో ఉన్నటువంటి వారు ఉన్నారో, అలాగే ఎవరైతే కనుకను మనకి ఎడ్యుకేషన్ వైజ్గా కానీ మెడికల్ వైజ్గా కానీ ఉన్నటువంటి వాళ్ళు, వృత్తిరీత్యా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడాను జూన్ వరకు అస్సలు కూడా అనుకూలంగా లేదు. గడ్డు కాలం జూన్ వరకు కూడాను మీరు చేసేటువంటి పని ఏదైతే ఉంటుందో దాన్ని చేసుకుంటూ పోవాలి. అనవసరమైనటువంటి స్టెప్స్ తీసుకోవడం, అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్లను అనవసరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు అని చెప్పేసి ఇక్కడ బాగా సూచించేటువంటి విషయం. ఎవరైతే కనుక ప్రమోషన్ల వంటి వాటి గురించి ప్రయత్నం చేస్తున్నారో, అదేవిధంగాను శాలరీ ఇంక్రీజ్మెంట్ గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు ఉన్నారో, ఉద్యోగ మార్పులు చేద్దాం అనుకునేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడాను ఆఫ్టర్ జూన్ తర్వాత మీ ప్లాన్స్ని ముందుకు తీసుకెళ్ళండి. ఈ లోపల ఏమాత్రం కూడాను మీరు ఆ యొక్క స్టెప్ని తీసుకున్నా సరే ఉద్యోగ హాని కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా, ఉద్యోగ రీత్యా తగు జాగ్రత్తలు మాత్రం ఖచ్చితంగా ఈ మకర రాశి వారికి సూచించేటువంటి విషయం. ఇక ఎడ్యుకేషన్ వైజ్గా మనం గమనించుకుంటే కనుకను ఎడ్యుకేషన్ వైజ్గాను ఈ సంవత్సరము పిల్లలకి మొదటి భాగం అస్సలు అనుకూలంగా లేదండి. మొదటి భాగంలో గురుబలం అస్సలు అనుకూలించకపోవడం వల్లను ఎక్కువగా పిల్లలు స్ట్రగుల్ అవ్వాల్సినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రతి దాంట్లో కూడాను కష్టతరంగా మారిపోతుంది. వీళ్ళు అనుకున్నటువంటి ప్రతిఫలాలు దక్కవు. కానీ ఆఫ్టర్ జూన్ తర్వాత వీళ్ళకి గురుబలం అనేటువంటి సంపూర్ణంగా ఉండడం వల్ల ఎడ్యుకేషన్ వైజ్గా చాలా మెరుగుదల కనపడుతుంది పిల్లల్లో కూడాను. అదేవిధంగా చాలా ఫోకస్గా ఉంటారు. ఎవరైతే కనుకను ఆ యొక్క ఉన్నత విద్యల గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు ఉన్నారో వాళ్ళందరికీ కూడాను ఈ సంవత్సరం అనుకూలించబోతుంది. అదేవిధంగా ఎవరైతే కనుక విదేశీ యానం చేద్దాం అనుకుంటున్నారో, విదేశీ వ్యాపారం చేద్దాం అనుకుంటున్నారో, విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు చేద్దాం అనుకుంటున్నారో, అదేవిధంగా ఎడ్యుకేషన్ వైజ్గా విదేశీ యానం చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకు కూడాను అంతగా అనుకూలత లేనటువంటి కాలం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అని చెప్పేసి చెప్పుకోవాలి. ఒకవేళ మీరు ఖచ్చితంగా వెళ్దామనేటువంటి ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నాలు కొంచెం డబ్బుతో కూడినటువంటి ప్రయత్నాలుగా మారిపోయేటువంటి సూచనలు అయితే కనుక సుస్పష్టంగా కనపడుతున్నాయి. ఇక కుటుంబ వ్యవస్థ రీత్యా మనం చూసుకుంటే కనుకను ఏవైతే కనుక ఇంట్లో ఉన్నటువంటి తగాదాలు ఉన్నాయో, చిన్నపాటి దూరాలు ఉన్నాయో, ఎడబాట్లు ఉన్నాయో ఇవన్నీ కూడా జూన్ వరకు కూడా మిమ్మల్ని బాగా బాధిస్తాయి. అదేవిధంగాను కుటుంబపరమైనటువంటి అనుకూలత కొంతమేరకు తగ్గుతుంది. మీ యొక్క జీవిత భాగస్వామితో కూడాను చిన్నపాటి మాట పట్టింపులు వచ్చేటువంటి సూచనలు కనబడుతున్నాయి. అదేవిధంగా మనం చూసుకుంటే ప్రధానంగా తృతీయ శనిగ్రహ సంచారం వల్ల కూడా అన్నదమ్ముల మధ్య కొంతమేరకు ఏవైతే కనుక మాట పట్టింపులు ఉన్నాయో అవి కొంతమేరకు తగ్గుముఖం పట్టేటువంటి సూచనలు కనబడుతున్నాయి. తోబుట్టువుల ద్వారా వచ్చేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడాను కొంతమేరకు తగ్గుముఖం పట్టేటువంటి సూచనలు ఉన్నాయి. పిల్లల యొక్క విషయంలో కూడాను మీరు మరింత శ్రద్ధను వహించాలి. వారి యొక్క ఆరోగ్యరీత్యా దృష్టిని పెట్టాలి. ఆఫ్టర్ జూన్ తర్వాత చాలా చక్కగా ఉండబోతుందండి. కుటుంబ వాతావరణం అంతా కూడా మీ అనుకూలంగా మార్చుకోగలుగుతారు. మీరు చెప్పినటువంటి మాటకు విలువ ఉంటుంది. అదేవిధంగా ఇంట్లో జరిగేటువంటి ఫంక్షన్స్కి కానీ, శుభ కార్యక్రమాలకు కానీ, విందు వినోదాల్లో కానీ ఆహ్లాదకరంగా మీ కుటుంబ సభ్యులతో మీరు పాల్గొనగలుగుతారు. మానసికమైనటువంటి సంతృప్తిని మీరు పొందగలుగుతారు. ఇక ఈ యొక్క ప్రేమ వ్యవహార రీత్యా మనం చూసుకుంటే కనుక గురుగ్రహ సంచారం షష్టమ స్థానంలో జరగడం వల్ల, ద్వితీయ రాహుగ్రహ సంచారం జరగడం వల్ల ఖచ్చితంగా ఈ సంవత్సరంలో ఎడబాటు ఉంటుంది, మోసపోయేటువంటి సూచనలు కనపడుతున్నాయి. కాబట్టి ప్రేమ జీవనంలోనూ మూర్ఖత్వ నిర్ణయాలు పనికిరావు. ప్రతిదాన్ని ఆచితూచి వ్యవహరించుకోవడం చాలా మంచిది. సౌమ్యంగా అర్థ అర్థం చేసుకునేటువంటి విధానంగా అవతల వ్యక్తికి మీ యొక్క మనసులో ఉన్నటువంటి మాటను ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి సందర్భంగా ఇది మీరు పరిగణించుకోవాల్సినట్టుగా సూచించేటువంటి విషయం. లేదంటే కనుక ఖచ్చితంగా దూరము, ఎడబాటు అనేటువంటిది అనుభవించక తప్పదు. కాబట్టి ప్రేమ వ్యవహార రీత్యా జాగ్రత్త తీసుకోవాలి ఈ యొక్క రాశివారు. ఇక ఆరోగ్య రీత్యా మనం చూసుకుంటే కనుకను అష్టమ కేతుగ్రహ సంచారం వల్ల ఆకస్మికమైనటువంటి ఆరోగ్య భంగం వాటిల్లేటువంటి సూచన ఉంది. అంటే పెద్ద యాక్సిడెంట్ వంటివి జరగడం కానీ, లేదు ఏదన్నా పెద్ద అనారోగ్య సమస్య బయటపడడం కానీ కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. షష్టమ గురుగ్రహ సంచారం కూడా కలగడం వల్లను జూన్ లోపల మాత్రం ఆరోగ్యరీత్యా చాలా జాగ్రత్తగా ఉండాలి మకర రాశి వారు. ఆఫ్టర్ జూన్ తర్వాత కొంత మేరకు ఆ యొక్క అనుకూలమైనటువంటి స్థితి అయితే కనుక కనపడుతుంది. కానీ జూన్ లోపల మాత్రము ఖచ్చితంగా ఆరోగ్యరీత్యా కొంతమేరకు జాగ్రత్తను వహించడం అయితే కనుక ఇక్కడ సూచించేటువంటి విషయం. ఇక ఫైనాన్షియల్ పరంగా చూసుకుంటే కనుకను ఈ యొక్క మకర రాశి వారికి ఈ సంవత్సరము ఆఫ్టర్ సెకండ్ మనకి ఏదైతే కనుక రెండో భాగం ఉందో జూన్ తర్వాత అది కొంతమేరకు అనుకూలించబోతుంది. మొదటి భాగం ఏదైతే ఉంటుందో మీ సేవింగ్స్ కూడాను తీసి ఖర్చు పెట్టాల్సినటువంటి సూచనలు అయితే కనుక ఖచ్చితంగా కనబడుతున్నాయి. ప్రధానంగా కుటుంబ వ్యవస్థ రీత్యా ఆరోగ్య రీత్యా ఖర్చులు వాటిల్లేటువంటి సూచనలు కనపడుతున్నాయి. కాబట్టి ఆ ప్లానింగ్ చేసుకోవాలి, ఆ జాగ్రత్తను తీసుకోవాలి. లేదంటే కనుక అనవసరమైనటువంటి నష్టానికి చెవి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే కనుక కనపడుతుంది. ఇందాక మనం చెప్పుకున్నటువంటి విధానంగా ఈ సంవత్సరంలో పెట్టేటువంటి పెద్ద పెద్ద పెట్టుబడుల్లోనూ, షూరిటీల్లోనూ, అలాగే షేర్ మార్కెటింగ్లో ఇన్వెస్ట్ చేసేటువంటి వాళ్ళు కూడాను చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం అశ్రద్ధ వహించినా నష్టం భరించక తప్పదు. కాబట్టి ఫైనాన్షియల్ రీత్యా ఈ జాగ్రత్తను తీసుకోవాలి. ఓవరాల్గా చూసుకుంటే కనుక ముప్పై శాతం మాత్రమే అనుకూలమైనటువంటి స్థితి కనపడుతుంది. కాబట్టి ప్రధానంగా మకర రాశి వారి ఈ సంవత్సరము గురుగ్రహానికి, రాహు కేతు గ్రహాలకి తగు జపశాంతులు ఆచరించడం చాలా మంచిది. మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క దేవాలయంలో కానీ, లేదంటే కనుక శివాలయంలో కానీ ఉన్నటువంటి నవగ్రహాలకు ఒకసారి నవగ్రహ పూజ చేయించండి. అలాగే ఆంజనేయ స్వామి వారి యొక్క దర్శనాన్ని ప్రతి మంగళవారం నాడు కానీ శనివారం నాడు కానీ ఆచరించండి. తద్వారా కలిగేటువంటి కష్టాలన్నీ కూడా దూరం ఉందేసి సకల శుభాలు శ్రేయస్సులు మీకు చేకూరుతాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి జాగ్రత్తలు వహిస్తూ చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ భగవంతుడి యొక్క అనుగ్రహం చేత కలగబోయేటువంటి అరిష్టాలన్నీ కూడా దూరం ఉంది. ఈ సంవత్సరం మీరు అనుకున్నటువంటి గోల్స్ అన్నీ కూడా చక్కగా నెరవేరి జీవితంలో ఉన్నతి సుఖ సంతోషాలు కలగజేయమని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ యొక్క భవానీ శంకరుణ్ణి ప్రార్థన చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
ప్రేక్షకులు జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే కనుక, ఇవి కేవలం మీ యొక్క రాశి రీత్యా సూచించేటువంటి జాతక ఫలితాలు మాత్రమే. దీన్ని ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే మనం పరిగణించుకోగలం. మిగతా యాభై శాతం ఫలితాలు కూడాను మీ యొక్క జాతక రీత్యాను ఏ విధంగా ఉందో దాన్ని బట్టి మాత్రమే సంపూర్ణమైనటువంటి ఫలితాలు అనేటువంటి నిర్ణయించడం జరుగుతుంది. ఎవరన్నా ఆసక్తి ఉన్నటువంటి వారు కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ దొరుకుతుందండి. మీ పర్సనల్ జాతకాన్ని కూడా క్షుణ్ణంగా నేను గమనించి మీకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను సూచించగలుగుతాను. స్వస్తి.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.